ఈ కాశీక్షేత్రం ఒక యంత్రం. ఇది 7 ఆవరణల యంత్రం. ఒక్కొక్క ఆవరణలో 8 రూపాలతో నేనుంటానన్నాడు గణపతి. ఒక్కొక్క ఆవరణలో 8 రూపాలు, 56 గణపతులు. 56 గణపతుల గురించి స్కాందంలో చెప్తూ అద్భుతమైన మాట చెప్పాడండి. అందుకు నేను ఈ ప్రస్తావన చేస్తున్నాను. 56 గణపతుల గురించి చెప్పేటప్పుడు మూల గ్రంథంలో కాశీఖండంలో చెప్తున్నటువంటి విషయం అది. షట్పంచాశత్ గజముఖాన్ ఏతాన్ యస్సంస్మరిష్యతి దూరదేశాంతరస్థోపి తనరో జ్ఞానమాప్నుయాత్. కాశీకి దూరంగా ఉన్నప్పటికీ ఈ 56 గణపతుల్ని ఎక్కడ స్మరించుకుంటారో అదే పరమపావన కాశీ వైభవం అయిపోతుంది. దూరదేశాంతరస్థోపి, వాడు దూరదేశంలో ఉన్నప్పటికీ కాశీవాస ఫలం పొందుతాడు. ఇమే గణేశ్వర సర్వే స్మర్తవ్యా ఎత్ర కుత్రచిత్. ఎక్కడున్నా ఈ గణపతుల్ని స్మరించుకోవాలి. 56 గణపతుల్ని ఒకవేళ స్మరించుకుంటే జరిగే ఫలితం చెప్తున్నాడు. మహావిపత్ సముద్రాంతః పతంతం పాంతి మానవ. వాడు ఆపదల సముద్రంలో మునిగిపోయినప్పటికీ కూడా శుభ్రంగా ఉద్ధరింపబడతాడయ్యా. 56 గణపతుల యొక్క నామాలు వింటే చాలు. అట్లా దేవుండు అవధరించుటయు గంగా సంభేదనంబున, ముందు గంగకు దగ్గరలో చెప్తున్నాడు. కర్కరీ వినాయకుండు, కాశీక్షేత్ర దక్షిణంబున దుర్గా వినాయకుండు, భీమచండి సమీపంబున నిరృతి భాగంబున భీమచండి వినాయకుండు, పశ్చిమ దిగ్భాగంబున దేహలీ వినాయకుండు, వాయువ్య దిగ్భాగంబున డుంఠి వినాయకుండు, ఉత్తర దిగ్భాగంబున పాశపాణి వినాయకుడు, గంగావరణా సంగమంబున ఖర్వ వినాయకుడు, యమతీర్థంబునకు పశ్చిమ దిగ్భాగంబున సిద్ధ వినాయకుడు. వీరు బాహ్యావరణ దేవతలు, ఒక ఆవరణ దేవతలు వీళ్ళు. గంగా పశ్చిమ తీరంబున ఉత్తరార్కు సమీపంబున లంబోదరి వినాయకుండు, ఆ పశ్చిమంబున కూటదంత వినాయకుండు, భీమచండునకు కించిదీశాన దిగ్భాగంబున శాలకటంకట వినాయకుండు, ప్రాగ్దిగ్భాగమున కూష్మాండ వినాయకుండు, ఉద్దండ విఘ్నేశ్వరునకు ఆగ్నేయ దిగ్భాగంబున ముండ వినాయకుండు, పాశపాణి విఘ్నేశ్వరునకు దక్షిణంబున వికటదంత వినాయకుడు, సర్వ విఘ్నేశ్వరునకు నిరృతి భాగంబున రాజపుత్ర వినాయకుడు, గంగా పశ్చిమ తీరంబున రాజపుత్ర వినాయకునకు వాయువ్య భాగంబున ప్రణవ వినాయకుడు. వీరి ద్వితీయావరణ దేవతలు. ఉత్తరవాహిని వియద్గంగా తీరంబున లంబోదరునకు ఉదగ్భాగంబున ఏకదంత వినాయకుండు, కాలకంఠునకు ఈశాన దిగ్భాగమున కపిసింహ ద్విపత్రిముఖ వినాయకుండు, కపిసింహ ద్విపత్రిముఖ వినాయకుడు, కూష్మాండునకు పూర్వ దిగ్భాగంబున పంచాస్య వినాయకుడు, ముండ విఘ్నేశ్వరునికి ఆగ్నేయ దిగ్భాగంబున హేరంబ వినాయకుండు, వికటదంతునకు యామ్యంబున ఆశా వినాయకుండు, రాజపుత్ర విఘ్నేశ్వరునికి నిరృతి భాగంబున వరద వినాయకుడు, ప్రణవ విఘ్నేశ్వరునకు పశ్చిమ దిగ్భాగమున పిషంగిలా తీర్థంబున దేవనదీ తటంబున మోదక ప్రియ వినాయకుండు. వీరు తృతీయావరణ దేవతలు.
వక్రతుండనకు వాయువ్య భాగమున గంగా తీరమున అభయ వినాయకుడు, ఏకదంతను కౌమార దిగ్భాగమున సింహతుండ వినాయకుండు, త్రితుండనకు ఈశాన దిగ్భాగమున కూణితాక్ష వినాయకుండు, పంచాస్యనకు ప్రాగ్దిశా భాగమున క్షిప్రప్రసాద వినాయకుండు, హేరంబునకు వన్య దిగ్భాగమున చింతామణి వినాయకుండు, విఘ్నరాజునకు వాగ్భాగమున దంతహస్తి వినాయకుండు, వరదనకు యాతుధాన దిగ్భాగమున పిచండిల వినాయకుండు, మోదక ప్రియునకు దక్షిణమున దండముండి వినాయకుండు. వీరు చతుర్థావరణ దేవతలు. అభయప్రదునకు ఉత్తరంబున గంగా తీరమున స్థూలదంత వినాయకుండు, సింహతుండ వినాయకునికి ఉదర్దిగ్భాగమున కలిప్రియ వినాయకుండు, కూనితాక్షునికి ఈశాన దిగ్భాగమున చతుర్దంత వినాయకుండు, క్షిప్రప్రసాదునకు పూర్వ దిగ్భాగమున ద్వితుండ వినాయకుండు, చింతామణికి వన్య దిగ్భాగమున జ్యేష్ఠ వినాయకుండు, దంతహస్తునకు దక్షిణ దిగ్భాగమున దక్ష వినాయకుండు, పిచండిలునకు అసుర దిగ్భాగమున కాల వినాయకుండు. మీరు శ్రద్ధగా వింటూ ఉంటే ఇదివరకు ఆవరణ దేవతలో చెప్పిన దేవతకి ఏ డైరెక్షన్ లో ఈ ఆవరణలో ఉన్నారో చెప్తున్నాడు. పిచండిలకు ఆసుర దిగ్భాగమున కాల వినాయకుండు, ఉద్దండముండనకు దక్షిణ దిగ్భాగమున నాగవినాయకుండు. వీరు పంచమావరణ దేవతలు. వారాణసికి ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన దిగ్భాగంబుల మణికర్ణ ప్రత్యాసా వినాయక, సృష్టి వినాయక, యక్ష వినాయక, గజకర్ణ వినాయక, చిత్రఘంట వినాయక, స్థూలజంఘ వినాయక, మంగళ వినాయకులు. యమతీర్థమునకు ఉత్తరంబున మిత్ర వినాయకుండు. వీరు షష్ఠావరణ దేవతలు. మోదాది పంచ వినాయకులు, జ్ఞాన వినాయకుడు, ద్వాదశ వినాయకుడు, అవిముక్త వినాయకుడు, వీరలు అవిముక్త క్షేత్ర సప్తమావరణ దేవతలు. ఈ ఏబది యార్గురు వినాయకులు కాశీక్షేత్రంబును రక్షింతురు. ఈ చెప్పబడినటువంటి 56 గణపతులకు నమస్కారం చేస్తూ ఏ బదియు నారు మూర్తుల ఎసకమెసగి ఆవరణ సప్తకంబున అధివసించి కాశికాపురి రక్షించు కదలకెప్పుడు కుధర కన్యక తొలిచూలు కొడుకు డుంఠి, కుధర కన్యక తొలిచూలు కొడుకు డుంఠి, కుధర కన్యక గిరిరాట్ పుత్రికి తొలిచూలు కొడుకైనటువంటి డుంఠి గణపతి ఈ విధంగా 56 గణపతుల స్వరూపంతో భాషించుతున్నాడు. మనం చెప్పుకున్నటువంటి 10 దేవతల ఏకస్వరూపమైనటువంటి వాడు, ప్రకృతి పురుషాత్మకమైనటువంటి వాడు, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడై ఆమోద ప్రమోదాది పరివార దేవతలతో సహా ఉన్న వల్లభేశుడైన మహాగణపతిని నమస్కరిస్తూ, త్రిపురాసుర సంహారం చేసినటువంటి పంచవదన గణపతిని నమస్కరిస్తూ 56 గణపతులను ఒకేసారి నమస్కరించుకుంటూ ఎప్పటి వరకు ఎన్ని రూపాలు చూపించాడు స్వామి. సర్వ గణపతుల మూల గణపతి ఆయన. అందుకే ఇవాళ అంత స్వరూపాన్ని ఆయన మనకి చూపించడానికి కారణం అది. గణపతి లీలలు చిత్రాతి చిత్రంగా ఉంటాయి.